Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్తే, welcome to Suman T V. Andhra Pradesh deputy C M Pawan Kalyan cinema industry మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. సినిమా ఇండస్ట్రీకి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి అన్ని రకాలుగా మంచి చేస్తున్నాం, మేలు చేస్తున్నాం, అయినప్పటికీ సినిమా ఇండస్ట్రీ కనీసం కృతజ్ఞత చూపించటం లేదు అంటూ ఆయన మాట్లాడారు. Pawan Kalyan గారి ఆగ్రహానికి కారణం లేకపోలేదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన నిర్మాతలు ఎవరు ఏ పెద్ద సినిమా నిర్మించినా వాళ్ళ సినిమాకి సంబంధించిన టికెట్లు పెంచుకోవాలన్నా ఎవరు కలిసినా సరే చాలా సానుకూలంగా స్పందించి గత ప్రభుత్వం లాగా మంది కాదు, సినిమా ఇండస్ట్రీ బాగు కోసం, సినిమా ఇండస్ట్రీ అభివృద్ధి కోసం మనం ఎప్పుడూ కూడా ముందుంటాం, కలిసి సమస్యను పరిష్కరించుకుందాం, సినిమా ఇండస్ట్రీ అభివృద్ధికి పాటు పడదామని చెప్పి నిర్మాతలతో మాట్లాడుతున్నారు. వాళ్ళు టికెట్ రేట్లు పెంచుతున్నారు. ఇంకా సినిమా ఇండస్ట్రీకి ఏ సమస్య ఉన్నా సరే ఒక అడుగు ముందుకేసి Pawan Kalyan గారు చొరవ తీసుకుని అన్ని సమస్యల్ని పరిష్కరిస్తూ ఉన్నారు. కానీ ఇలాంటి పరిస్థితుల్లో సినిమా ఇండస్ట్రీ నుంచి సరైనటువంటి సహకారం ఇటువైపు నుంచి కూడా రావాల్సి ఉండే, కానీ సినిమా ఇండస్ట్రీ కనీసం పట్టించుకోవట్లేదు. సినిమా ఇండస్ట్రీ ఇంత మేలు పొందుతున్నా సరే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం అవుతున్నా కనీసం ఒక్క సంఘమైనా సినిమా ఇండస్ట్రీ నుంచి, సినిమా ఇండస్ట్రీలో కొన్ని సంఘాలు ఉంటాయి కదా, నిర్మాతలు కావచ్చు, దర్శకులు కావచ్చు, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కి సంబంధించి ఎవరైనా ఒక సంఘం ప్రతినిధులు ఎవరైనా వచ్చి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిశారా? మర్యాదపూర్వకంగా అయినా కలిశారా? తమ సమస్యలు ఏమన్నా ఉంటే నేరుగా ముఖ్యమంత్రి గారికి చెప్పుకున్నారా? లేదే. దీని మీద మాట్లాడుతున్నారు. అంటే సినిమా ఇండస్ట్రీలో చాలా వరకు స్వార్థంతో కూడినటువంటి మనస్తత్వాలు ఉన్నాయి. ఎవరికి వారు తమ సినిమా, తమ సినిమాకి సంబంధించిన రేట్లు, తమ సినిమాకి సంబంధించిన సౌకర్యాలు, సౌలభ్యాలు వీటి గురించే ఆలోచించారు తప్పించి సినిమా ఇండస్ట్రీ బాగుపడాలని ఒక యూనిటీగా ఉండి ఎవరైనా ఇండస్ట్రీ సమస్యలు నేరుగా వచ్చి ముఖ్యమంత్రి గారితో కానీ నాతో కానీ మాట్లాడినట్టు పరిస్థితి ఉందా? ఎందుకంటే ఇప్పుడు ఈ చర్చ రావడానికి ప్రధానమైన కారణం ఏంటి? జూన్ ఒకటి నుంచి థియేటర్స్ బంద్ చేస్తామని చెప్పి ఒక ప్రకటన చేసేసారండి. అంటే కనీసం ఎలాంటి చర్చలు జరపకుండా సినిమా ఇండస్ట్రీ వైపు ఇంత బలంగా నిలబడిందే ఈ కూటమి ప్రభుత్వం, కనీసం ప్రభుత్వ పెద్దలతో మాట్లాడదామని కానీ, ఈ సమస్యను తీసుకొద్దామని కానీ, సమస్య పరిష్కారం కోసం ఏదైనా ఇక్కడ సొల్యూషన్ దొరుకుతుందని చెప్పి కనీస ఆలోచన ఇండస్ట్రీ ఎందుకు చేయలేదు? ఇది ప్రధాన ప్రశ్న. వాళ్ళంతటి వాళ్ళే మాట్లాడుకుంటారు, వాళ్ళంతటి వాళ్ళే థియేటర్లు బంద్ చేస్తారు. అంటే నష్టపోయేది సినిమా ఇండస్ట్రీ కదా. నష్టపోయేది సినిమా ఇండస్ట్రీలో చేసేటువంటి ఈ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో పనిచేసే కార్మికులు కూడా నష్టపోతారు కదా. ఇక్కడ చాలా క్లియర్గా జూన్ నెలలో పన్నెండో తారీఖున హరిహర వీరమల్లు సినిమా వస్తుంది. అంటే Pawan Kalyan సినిమా వచ్చే సమయంలోనే ఇలాంటి సమస్యలు ఎందుకు వస్తాయి? ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లు అందరూ కూడా అంటే ఈ బంద్ చేయాలని ఒక నిర్ణయం ఈ సమయంలో తీసుకోవడానికి ప్రధాన కారణం ఏంటి? దీని వెనకాల ఉన్నటువంటి కుట్ర ఏంటి? Pawan Kalyan గారి సినిమా వచ్చే సమయంలోనే పర్టికులర్గా ఇంత కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారు, దీని వెనకాల ఎవరుండి నడిపిస్తున్నారు, దీని మీద కూడా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉందని సినిమాటో సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారు కూడా మాట్లాడారు, స్పందించారు దీని మీద. అంటే ఒక పక్కా ప్లాన్ ప్రకారం, కుట్ర ప్రకారం జరుగుతుందని ఒక అనుమానం కూడా ఉంది, దీని మీద విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మాట్లాడారు. చాలా క్లియర్గా చాలామందికి ఇప్పుడిప్పుడు అనుమానాలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. సో డెఫినెట్గా Pawan Kalyan గారు ఆగ్రహం వ్యక్తం చేయడంలో Pawan Kalyan గారు సినిమా ఇండస్ట్రీలో కొంతమంది వ్యవహరిస్తున్నటువంటి విధానం కావచ్చు సరిగా నచ్చట్లేదు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం అయినా సరే కనీసం సినిమా ప్రతినిధులు ఎవరన్నా ఒక సంఘంగా వచ్చి సినిమా ఇండస్ట్రీ గురించి మాట్లాడినటువంటి పరిస్థితి లేదు, ప్రభుత్వ పెద్దల్ని కలిసినటువంటి పరిస్థితి లేదు. గత ప్రభుత్వం గురించి కూడా మాట్లాడారు Pawan Kalyan గారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో సినిమా ఇండస్ట్రీ పరిస్థితి ఏంటి, ఇప్పుడు పరిస్థితి ఏంటి, ఈ తేడా అర్థం కావట్లేదా సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి? గతంలో ఎట్లా ఉండేది పరిస్థితి? జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? తమకు అనుకూలంగా ఉన్న వాళ్ళ పట్ల ఒక రకంగా, తమకు వ్యతిరేకులు వీళ్ళు మనకి సానుకూలంగా ఉండరు అన్న వాళ్ళ పట్ల వే ఎంత దారుణంగా ప్రవర్తించారో ఆ తేడా గమనించలేదా సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి పెద్దలు? తమకు అనుకూలంగా లేరు వీళ్ళు, మన పార్టీ కాదు అనుకుంటే ఎంత దారుణంగా ప్రవర్తించారో తెలీదా? ఇవన్నీ సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు మర్చిపోయారా? ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఎంత తేడా ఉందో తెలియలేదా? అయినప్పటికీ ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇంత మంచి చేస్తుంటే, ఇంత మేలు చేస్తుంటే, అడిగిన ప్రతిసారి సానుకూలంగా స్పందిస్తుంటే కనీసం ప్రభుత్వ పెద్దల్ని మర్యాదపూర్వకంగా అయినా వచ్చి కలవాలని లేదా అని చెప్పి క్వశ్చన్ చేశారు. కానీ Pawan Kalyan గారు ఏదైతే మాట్లాడారో, ఇప్పుడు పాయింట్స్ లేవనెత్తారో నూటికి నూరు శాతం కరెక్ట్ అండి. ఎందుకంటే గతంలో అగ్రనటులుగా ఉన్న వాళ్ళందరూ కూడా అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కలిసినప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో తెలుసా? అడుగడుగున అవమానాలు ఎదురై జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైతే మీటింగ్ నిర్వహిస్తున్నారో ఆ మీటింగ్ రూమ్కి వెళ్ళాలంటే కార్లు దూరంగా పార్క్ చేసి నడిపించారు ఎండలో ప్రముఖ హీరోల్ని, దర్శకుల్ని. కలిసిన తర్వాత ఆ మీటింగ్లో కూడా నమస్కారాలు పెట్టించుకున్నారు, తన అహంకారాన్ని చూపారని చెప్పి అప్పట్లోనే పెద్ద ఎత్తున ఇండస్ట్రీల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు వచ్చాయి. అడుగడుగున అవమాన భారం, తమకు అనుకూలంగా ఇండస్ట్రీ లేదని చెప్పి అక్కసు, ఎట్లా పడితే అట్లా టికెట్ రేట్లు నిర్ణయించి నిర్మాతలకు సినిమా ఇండస్ట్రీ నష్టపోయే విధంగా గత ప్రభుత్వం ప్రవర్తించింది. అయినప్పటికీ కూడా ఈ కూటమి ప్రభుత్వం ఇంత మంచి చేస్తుంటే ఈ తేడా గమనించక ఇంకా వాళ్ళు అదే విధంగా ప్రవర్తిస్తుంటే ఎలా అని చెప్పి Pawan Kalyan గారు మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పటికైనా ఈ తేడా గమనించి కూటమి ప్రభుత్వం ఎంత సానుకూల వైఖరితో ఉందో అబ్జర్వ్ చేసి నడుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి Pawan Kalyan గారు అభిప్రాయపడుతున్నారు. తన సినిమా రిలీజ్ అప్పుడే ఈ విధంగా థియేటర్లు బంద్ ప్రతిపాదన తీసుకురావడానికి కారణం ఏంటి, దీని వెనకాల ఎవరుండి నడిపిస్తారో కూడా తేలాలని చెప్పి మాట్లాడుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో డెఫినెట్గా ఈ అనుమానాల మీద, ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ పరిణామాల మీద ఫ్రెండ్స్ మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Pawan Kalyan గారు చెప్పినటువంటి విషయాల పట్ల అందులో వాస్తవం ఉందా లేదో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.